అందరికీ నమస్కారం. ముందుగా సూర్యభగవానికి నమస్కారం చేస్తూ ఈరోజు రథసప్తమి పూజ ఎలా చేసుకోవాలో వివరిస్తున్నాను. సమగ్ర గతి కలిగిన కాలం సమస్త జగత్తుకు మూలాధారం. కాలమే సృష్టి, కాలమే స్థితి, కాలమే లయ. అటువంటి కాలగమనానికి అధిపతి సూర్యుడు. సమస్త ప్రాణకోటికి చైతన్య ప్రదాత సూర్యభగవానుడు. సూర్యగ్రహ గమనాన్ని బట్టే ఋతువులు ఉత్తర దక్షిణాయనాలు ఏర్పడతాయి. క్రియాత్మకమైన కాలానికి అధినేత సూర్యభగవానుడు. సూర్యుని నుంచి వచ్చే వేడి వల్ల సముద్రాలు, నదుల్లోని నీరు ఆవిరవుతుందని, ఆ ఆవిరి మేఘాలుగా మారి వర్షించటం వల్ల సకల ప్రాణకోటికి త్రాగటానికి మంచినీరు, పంటలు పండటానికి తగిన నీరు లభిస్తుంది. ఈ విధంగా చూసిన అఖండ భూమండలం మీద సకల ప్రాణులకు జీవనాధారుడు సూర్యభగవానుడు కదా. సముద్రం నుంచి ఉప్పు నీటిని గ్రహించి దాన్ని మంచినీటిగా మార్చి మనకు అందిస్తున్నాడు. అటువంటి సూర్యభగవానుని పుట్టినరోజే ఈ రథసప్తమి. మాఘ శుద్ధ సప్తమి రథసప్తమిగా ప్రసిద్ధి పొందినది. ఇదొక పర్వదినం. సూర్యోపాసకులకు ఈరోజు ఎంతో పవిత్రమైనది. దక్షిణ దిక్కును వదిలి సూర్యభగవానుడు ఉత్తర దిక్కుకు తన ప్రయాణాన్ని మార్చుకునే రోజు ఇది. మీరు గమనించండి, ఈ రోజు నుండి పగటి కాలం ఎక్కువగా ఉంటుంది. లౌకికంగా చూస్తే వేసవి ప్రారంభమయ్యేది కూడా ఈరోజే. సూర్యుని రథానికి ఒకే చక్రం ఉంటుంది. సప్త అనే పేరు గల అశ్వం ఆ రథాన్ని లాగుతూ ఉంటుంది. సూర్యకిరణాలు అశ్వరూపాలు. ఆ ఆదిత్యుని నుంచి వచ్చే కిరణాలలో సప్త అనే కిరణం లోకాన్ని ఉద్దీపింపజేస్తుంది. మిగిలిన 6 కిరణాలు 6 ఋతువులుగా ఏర్పడి కాలచక్రాన్ని ముందుకు నడిపిస్తున్నాయి అంటోంది వేదం. పాపపుణ్యాలతో జాతి, వర్గ, పేద, ధనిక భేదాలతో సంబంధం లేకుండా సమస్త జీవకోటికి ప్రత్యక్షంగా దర్శనమిస్తున్నాడు సూర్యభగవానుడు. అటువంటి ఆదిత్యుని కృపను, అనుగ్రహాన్ని పొందటానికి భక్తులకు అనువైన రోజు ఈ రథసప్తమి. ఈ రథసప్తమి రోజు మీరు గమనించండి, సూర్యోదయ కాలంలో ఆకాశంలో ఉండే నక్షత్ర మండలం రథాకారంగా కనిపిస్తుంది. రవి మకర రాశిలో ఉన్నప్పుడు వచ్చే సప్తమికి మకరి అని పేరు. ఈ సమయంలో సూర్యుని నుంచి వచ్చే కిరణాలు భూమిపై పుష్కలంగా పడతాయి. ఆ సౌరశక్తి ప్రధానంగా జిల్లేడు, చిక్కుడు, రేగు చెట్లలోనూ పారే నీటిలోనూ ఉంటుంది. కనుక రథసప్తమి నాడు చేసే పూజ, స్నానం ఎంతో శాస్త్రీయమైనది. ముందుగా రథసప్తమి రోజున స్నానం ఎలా చేయాలో చెప్తా. సప్తమికి ముందు వచ్చే షష్ఠి రోజు రాత్రి ఉపవాసం ఉండి సప్తమి రోజున తెల్లవారుజామున లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని తలపై పెట్టుకొని నదికి కానీ కాలువలకు కానీ సరస్సులకు కానీ చెరువుల దగ్గరికి కానీ వెళ్ళి అక్కడ ఆ నదిలో ఆ దీపాన్ని వదిలి ఆ నీటిలో స్నానం చేయాలి. అదే ఇంటి దగ్గర స్నానం చేసేవాళ్ళు ముందు రోజు రాత్రి ఒక పాత్రలో నీళ్ళని ఆరుబయట పెట్టి తెల్లవారుజామున లేచి స్నానం చేసి దీపారాధన చేసి ఆ దీపాన్ని ఆ నీటిలో వదిలి ఎవ్వరూ ఆ నీటిని తాకకుండా ఆ నీటిని వారు స్నానం చేయాలి. ఈ విధంగా స్నానం చేసేటప్పుడు 7 జిల్లేడాకులు, 7 రేగాకులు, రేగి పళ్ళు భుజాల మీద, తల మీద, మోకాళ్ళ మీద, గుండెల మీద ఈ విధంగా పలు చోట్ల పెట్టుకొని స్నానం చేయాలి. సూర్యునికి జిల్లేడు ఆకు అత్యంత ప్రీతికరమైనది. 7 జిల్లేడు ఆకులతో చేసిన స్నానం 7 జన్మల పాపకర్మలను నశింపజేస్తుందని నమ్ముతారు. అంతేకాకుండా రథసప్తమి నాడు జిల్లేడు ఆకును రేగుపండును తలపై ఉంచుకొని స్నానం చేయటం వలన సూర్యబింబంలో ఉండేటటువంటి ప్రాణశక్తిని పుచ్చుకొని జిల్లేడు ఆకు మన తలపై ఉన్న గోరువెచ్చటి బ్రహ్మస్థానం నుండి లోపలికి ప్రసారం చేస్తుంది. ఆ విధంగా సూర్యుని నుంచి వచ్చిన ప్రాణశక్తి మన తల ద్వారా శరీరంలోనికి ప్రవేశించి ఆ తర్వాత వచ్చే వేసవి కాలంలోని విశేషమైన వేడిని తట్టుకునే శక్తిని మన శరీరానికి ప్రసాదిస్తుంది. అంతేకాకుండా రేగి పండును పెట్టుకోవటం వల్ల దిష్టి పీడ కూడా పోతుంది. రేగు పండుకు దిష్టి పీడను తొలగించే శక్తి ఉంది. అందువల్లనే భోగి పండగ నాడు చిన్నపిల్లలకి రేగిపళ్ళు, చిల్లర పైసలు దిష్టి తీసి తలపై పోస్తారు. ఈ విధంగా రేగిపళ్ళను దిష్టి తీసి తలపై పోయటం వల్ల వాళ్ళ పిల్లలకి అంటే పిల్లలకు ఉన్న దిష్టి పీడ తొలగిపోయి వాళ్ళు భోగమును అనుభవించటానికి యోగ్యులవుతారు. వారిలో ఆ తేజస్సు నిలబడుతుంది. ఆ విధంగా రథసప్తమి స్నానం అయిన తర్వాత సప్తమి అధిదేవతలకు, సూర్యమండలంలోని ఇతర దేవతలకు పూలు, చిక్కుడు, రేగు, చందనం, గరిక, అక్షతలు కలిపిన జలంతో కానీ పాలతో కానీ అర్ఘ్యం ఇవ్వాలి. ఒకవేళ ఇంటి దగ్గర అర్ఘ్యం ఇచ్చేటైతే ఆ జలాన్ని తులసి మొక్కలో పడేలా వదలాలి. రథసప్తమి నాడు ఇలా చేయటం వల్ల తేజస్సు, ఐశ్వర్యం, ఆరోగ్యం వృద్ధి చెందుతాయి.
ఈరోజు ఆదిత్య హృదయం పారాయణ చేస్తూ సూర్య నమస్కారం చేస్తే చాలా మంచిది. ఇక పూజా విధానం. ఈ విధంగా స్నానాదులు అర్ఘ్యం ముగించిన తర్వాత సూర్యునికి ఎదురుగా అంటే ఆరు బయట శుచిగా ఉన్న ప్రదేశంలో శుద్ధి చేసి బియ్యపు పిండితో ముగ్గు వేయాలి. ఆ ముగ్గుపై పసుపు కుంకుమలతో అలంకరించి ధనుర్మాసంలో చేసిన గొబ్బి పిడకలను కుంపటిలాగా అమర్చుకోవాలి. వాటిని కర్పూరం బిళ్ళలతో వెలిగించి దానిపైన పసుపు రాసి బొట్టు పెట్టిన కొత్త గిన్నె కానీ పాత గిన్నె కానీ ఆ పిడకల కుంపటిపై ఉంచి ఆ గిన్నెలో తగినన్ని ఆవు పాలను పోసి పొంగించాలి. ఆ విధంగా 3 సార్లు పాలు పొంగిన తర్వాత కడిగిన బియ్యంను ఇంట్లో అందరూ కానీ లేదా ఒకరైనా 3 సార్లు గిన్నె చుట్టూతా తిప్పుతూ గిన్నెలో వేయాలి. వేసేటప్పుడు అందరి పేర్లు చెప్పుకొని అందరినీ చల్లగా చూడు స్వామి అంటూ ఆ బియ్యాన్ని గిన్నెలో వేసి ఉడికించాలి. పాలు పొంగేటప్పుడు కూడా నమస్కరించి పాలు ఏ విధంగా పొంగుతున్నాయో ఆ విధంగా మా కుటుంబం కూడా సుఖ సంతోషాలతో పొంగించు స్వామి అని దండం పెట్టుకోవాలి. పాత్రలో అన్నం ఉడుకుతున్నప్పుడు కలయబెట్టడానికి గరిటెను కాకుండా ఆ చెరుకు గడను గరిటెగా ఉపయోగించి కలయబెడుతూ ఉండాలి. బియ్యం మెత్తగా ఉడికిన తర్వాత దానిలో మంచి బెల్లాన్ని వేసి కలిపి పాయసం సిద్ధం చేసి పక్కన పెట్టుకోవాలి. తరువాత తులసికోట ముందర శుభ్రంగా శుద్ధి చేసి రథం ముగ్గు వేయాలి. ఆ రథానికి ఒక్క చక్రం మాత్రమే ఉండాలి, గుర్తుంచుకోండి. ఆ రథాన్ని పసుపు కుంకుమలతో అలంకరించాలి. చిక్కుడు కాయలను కానీ చిక్కుడు గింజలను కానీ తీసుకొని కొత్త చీపురు ఈనెల్ని అంటే చీపురు పుల్లల్ని రథంలాగా ఏర్పాటు చేసుకోవాలి. అంటే 4 చిక్కుడుకాయలని ఒక చతురస్రాకారంలో పీటలాగా అమర్చి చీపురు పుల్లల్ని గుచ్చుకోవాలి. ఆ తర్వాత మరో 4 చిక్కుడుకాయలను తీసుకొని నాలుగు వైపులా 4 స్తంభాల్లాగా నిలబెట్టి చిక్కుడు పుల్లలతో గుచ్చి వాటిని నిలబెట్టుకోవాలి. తర్వాత పై కొసలను కలిపి అన్నిటిని కలిపి చీపురు పుల్లతో నాలుగిటిని గుచ్చుకోవాలి. ఈ విధంగా రథం సిద్ధమైన తర్వాత ఆ రథం లోపల పీటలాగా అమర్చుకున్న దాని మీద ఒక తమలపాకును వేసి దాని మీద గంధంతో పెద్ద బొట్టును పెట్టి కుంకాన్ని అలంకరించి సూర్యనారాయణమూర్తిగా భావించుకోవాలి. లేదా ఒక నాణ్యాన్ని దానిలో పెట్టి దానికి కుంకుమ అలంకరించి సూర్యనారాయణగా భావించుకోవాలి. ఆ కుంకుమ ఆ బొట్టులోకి సూర్యనారాయణమూర్తిని ఆహ్వానించుకోవాలి.
ఆ విధంగా సూర్యనారాయణమూర్తిని ఆహ్వానించిన తర్వాత షోడశోపచార పూజలను జరిగించాలి. ఎర్రటి అక్షంతలు, ఎర్రటి పూలు, చందనం వీటితోటి పూజను నిర్వహించాలి. సూర్యభగవానుని ద్వాదశాదిత్యుల పేరుతో పూజించుకోవాలి. ఓం హ్రాం మిత్రాయ నమః, ఓం హ్రీం రవయే నమః, ఓం హ్రూం సూర్యాయ నమః, ఓం హ్రైం భావయే నమః భానవే నమః, ఓం హ్రౌ ఖగాయ నమః, ఓం హ్రః పూష్ణే నమః, ఓం హ్రాం హిరణ్యగర్భాయ నమః, ఓం హ్రీం మరీచయే నమః, ఓం హ్రూం ఆదిత్యాయ నమః, ఓం హ్రైం సవిత్రే నమః, ఓం హ్రౌ అర్కాయ నమః, ఓం హ్రః భాస్కరాయ నమః. ఈ విధంగా నమస్కార ప్రియభానునికి ఈ బీజమంత్రాలను ఉచ్చరిస్తూ సూర్యోదయ వేళ ఎవరైనా సరే శుచిగా వందనం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. తరువాత 15 చిక్కుడాకులు కానీ 9 చిక్కుడాకులు కానీ ఎవరి ఆచారాన్ని బట్టి వాళ్ళు తీసుకొని ఆ చిక్కుడాకులలో ఈ ముందుగా తయారు చేసి పెట్టుకున్న పాయసాన్ని పెట్టుకోవాలి. ఆ చిక్కుడాకుల్లో పెట్టిన పాయసాన్ని 5 ఆకులు లేదా 3 ఆకుల్లో పెట్టిన పాయసాన్ని అగ్నిదేవుడికి, మరొక 5 చిక్కుడాకులు 3 చిక్కుడాకుల్లో పెట్టిన పాయసాన్ని సూర్యదేవునికి, మరొక 5 చిక్కుడాకులు లేదా 3 చిక్కుడాకుల్లో పెట్టిన పాయసాన్ని తులసి అమ్మకు నైవేద్యం పెట్టాలి. ఈ విధంగా నివేదన పెట్టిన తర్వాత సూర్య భగవానునికి నమస్కరిస్తూ సప్త సంఖ్యతో సప్తాశ్వాల వాహనంతో ప్రీతి చెంది సమస్త లోకాలను ప్రకాశింపజేసే ఓ దివాకర, సప్తమి తిథితో కూడిన ఓ దేవా, నీకు నేను ఇచ్చే ఈ నైవేద్యం స్వీకరించు అంటూ నమస్కరించాలి. ఈ విధంగా రథసప్తమి రోజు ఆదిత్యుని పూజించడం వలన సకల జాతక దోషాలు, పాపాలు, వ్యాధులు పోతాయి. అంతేకాకుండా పిల్లా పాపలతో వంశాభివృద్ధి జరుగుతుంది. ఈ రథసప్తమి రోజున కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలు రకరకాల నోములను వాళ్ళ ఐదోతనం నిలబడటానికి, వంశాభివృద్ధి జరగటానికి అనేక నోముల్ని పట్టి ఆ కథలను చదివి అక్షంతలు వేసుకొని దాన్ని క్రమపద్ధతిలో నిర్వహించి సౌభాగ్యాన్ని పొందుతారు. ఏ నోములు పట్టాలో ముందుగానే నిర్ణయించుకొని ప్రతి నోముకి ఆ కథ చదివి అక్షంతలు వేసుకోవటం, మరలా ఇంకో నోముకి ఆ కథలు చదివి అక్షంతలు వేసుకోవటం, ఈ విధంగా కథలో సూచించిన విధంగా చేయాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా ప్రతిరోజు కథలో చెప్పిన విధంగా ఒక సంవత్సరం కానీ, 3 సంవత్సరాలు కానీ, 5 సంవత్సరాలు కానీ ఆ నోమును నోచుకుంటూ చివరగా ఉద్యాపన తీర్చుకొని సౌభాగ్యాన్ని పొందుతారు.
ఆ తర్వాత మనం నైవేద్యం పెట్టిన ఆకుల్లోని అగ్నిదేవునికి నైవేద్యం పెట్టిన ఆకులని ఆ పాయసంతో సహా ఆ పిడకల కుంపట్లో వేయాలి. మిగిలినది సూర్యదేవునికి, తులసీమాతకి పెట్టిన ప్రసాదాన్ని ఇంటిల్లిపాది స్వీకరించాలి. ఆ సూర్యదేవుని అనుగ్రహం, అగ్నిదేవుని అనుగ్రహం, తులసీమాత అనుగ్రహం పొందాలి.